హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మోడల్ ఫ్రాక్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది each and every point to point అయితే క్లియర్గా చూపిస్తాను. అదేవిధంగా కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అయిపోతుంది. అదేవిధంగా ఇక్కడ మనము స్టిచ్ చేసింది వచ్చేసి డిజైనర్ హ్యాండ్స్ విత్ కింద కూడా ఫ్రిల్స్, స్క్వేర్ నెక్. ప్రతి ఒక్క పాయింట్ టు పాయింట్ అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. ఇక్కడ చూడండి, దీనికోసం వచ్చేసి నేను సెల్ఫ్ కలర్ థ్రెడ్ పైపింగ్ అయితే యూజ్ చేస్తున్నాను. దీనికోసం థ్రెడ్ పైపింగ్ నెంబర్ వచ్చేసి ఎనిమిదో నెంబర్ లేదంటే తొమ్మిదో నెంబర్ అయితే యూజ్ చేయండి. ఇది వచ్చేసి మనకి సన్నం ఉంటుంది. దీనికోసం పట్టీలు వచ్చేసి మనం క్రాస్లా కట్ చేసేసుకోవాలి. క్రాస్లా కట్ చేసేసుకున్న దానికి మధ్యలో పట్టేసుకొని ఈ విధంగా స్టిచ్ అయితే వేయండి. ఇక్కడ నేను యూజ్ చేసింది వచ్చేసి నార్మల్ పాదంతోనే నేను థ్రెడ్ పైపింగ్ అయితే వేసేస్తున్నాను. చాలామంది ఏమంటున్నారంటే థ్రెడ్ పైపింగ్ రావట్లేదు అక్కయ్య మా మిషన్స్ పైన అంటున్నారు. చిన్న మిషన్ కానీ పెద్ద మిషన్ కానీ నార్మల్ పాదంతోనే థ్రెడ్ పైపింగ్ రావాలి అంటే మనకు మిషన్లో రెండు సెట్టింగ్స్ అయితే చేసుకోవాలి. ఆ రెండు సెట్టింగ్స్ ఏంటి అనేది ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేసినాను, వీడియోస్ ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత సైడ్కి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేసేసుకోండి ఒక పావించు డిస్టెన్స్తోని. ఆ తర్వాత మనం నెక్ అయితే కట్ చేసేసుకున్నాం కదా, ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్లు కూడా స్క్వేర్ నెక్కే ఇచ్చేసినాను నేను. దీనికి ఫస్ట్ మనము లైనింగ్ పైన మాత్రమే స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్కి స్టిచ్ వేయకండి పైపింగ్ అనేది, ఎందుకంటే మెయిన్ ఫ్యాబ్రిక్ పైన స్టిచ్ చేస్తే షేప్ అవుట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ లైనింగ్ పైన థ్రెడ్ పైపింగ్ అనేది జాయిన్ చేసేసేయండి. చూడండి, ఇక్కడ మీరు చాలామంది స్క్వేర్ నెక్కి రావట్లేదు అని అడుగుతున్నారు కదా, స్క్వేర్ నెక్ కూడా చాలా ఈజీ. కాకపోతే ఇక్కడ మూలల దగ్గరకు వచ్చిన తర్వాత మనం ఏ విధంగా చేయాలి అనేది ఒకటి తెలుసుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇక్కడ కార్నర్ దగ్గరకు వచ్చిన తర్వాత మనం ఫస్ట్ డోరీ రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, దానికి ఖర్చు మార్కులు పెట్టేసుకోవాలి. చాలామంది మనం స్టిచ్ చేసిన తర్వాత ఖర్చు మార్కులు పెడతాం కదా, ఇక్కడ దీనికి వచ్చేసి స్క్వేర్ నెక్ మూల అనేది కరెక్ట్గా తిరగాలి కాబట్టి మనం డోరీకి రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, అక్కడ కట్ చేసేసుకొని ఆ తర్వాత కరెక్ట్ మూల దగ్గరకు వచ్చిన తర్వాత సూది అనేది కిందికి పెట్టుకొని మిషన్ పాదం అనేది పైకి లేపండి. అప్పుడు క్లాత్ అనేది మీకు ఫ్రీగా మూవ్ అవుతుంది. ఆ క్లాత్ తిప్పేసేసుకొని నెక్స్ట్ సేమ్ స్టిచ్చెస్ అయితే వేసేసుకోండి. ఇక్కడ స్క్వేర్ నెక్ కాబట్టి రెండే మూలలు ఉన్నాయి. అదేవిధంగా రాంబస్ ఇంకా వేరే డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ ఉన్నా కూడా సేమ్ మూలల దగ్గరకు వచ్చిన తర్వాత ఖర్చు మార్కులు పెట్టుకోవాలి. At the same time every corner దగ్గరకు వచ్చిన తర్వాత సూది అనేది కిందకి పెట్టుకొని మిషన్ పాదం అనేది పైకి లేపితే మనకి ఫ్రీగా మూవ్ అవుతుంది. ఒకవేళ మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి థ్రెడ్ పైపింగ్ రావట్లేదు, థ్రెడ్ పైపింగ్ నాకు అవసరం లేదు అని అనుకుంటే ఈ థ్రెడ్ పైపింగ్ పాయింట్ అనేది ఒకటి మిస్ చేసేసేయండి. ఆ తర్వాత నెక్స్ట్ స్టిచ్చింగ్ అనేది సేమ్ యాజ్ it is ఉంటుంది. థ్రెడ్ పైపింగ్ అనేది ఈ మధ్యలో కాలంలో బాగా ట్రెండ్ అయిపోయింది. సో నార్మల్గా ఎవ్వరూ స్టిచ్ చేయించుకోవట్లేదు, ప్రతి ఒక్కరు థ్రెడ్ పైపింగ్ వేయించుకోవడానికి ఇష్టపడుతున్నారు. అందుకోసమే మీకు ఇష్టం ఉంటే చూడండి, ట్రై చేయండి, ఖచ్చితంగా వస్తుంది. కొత్త వాళ్ళైనా కూడా అవసరం లేదు అనుకుంటే వదిలేసేసేయండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసింటారు కదా, థ్రెడ్ పైపింగ్ అవసరం లేదు అనుకునే వాళ్ళు ఇక్కడ లేదు అనేసి అనుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని దీనిపైన మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది జాయిన్ చేసేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ మనం వేసుకున్నప్పుడు పైన సైడ్ ఏదైతే కావాలో అటు సైడే మనం జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని సేఫ్టీ పిన్స్ అయితే పెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే ఇది క్లాత్ ఎలా ఉందంటే ఉల్లి పొరలాగుంది. సో షేప్ అవుట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయి. అందుకోసం ఈ విధంగా సేఫ్టీ పిన్స్ అనేవి సైడ్స్కి ఈక్వల్గా పెట్టేసుకోండి. ఈక్వల్గా పెట్టేసుకొని ఇంతకుముందు నేను పైపింగ్ వేసేటప్పుడు ఏ విధంగా అయితే స్టి చెప్పినానో కార్నర్ దగ్గర సేమ్ అదే విధంగా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చూడండి, మూలల దగ్గరకు వచ్చిన తర్వాత సూది కిందకి పెట్టుకొని మిషన్ పాదం పైకి లేపి క్లాత్ అనేది స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసేసుకున్నాం కదా. స్టిచ్ వేసేసుకున్న తర్వాత లోపల ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కూడా కట్ చేసేసుకోండి. ఇలా నీట్గా మనకి లైనింగ్ ఎంతైతే ఉందో అంతే కట్ చేసేసుకొని ఇక్కడ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ దగ్గర ఇలా నేను చూపించిన విధంగా కచ్ మార్కులు అయితే పెట్టేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా కచ్ మార్కులు పెట్టేసుకొని సేఫ్టీ పిన్స్ తీసేసేయండి. తీసేసుకున్న తర్వాత లోపల సైడ్ ఇక్కడ నేను యూజ్ చేసిన క్లాత్ వచ్చేసి క్రేపు, సో అందుకోసమే ఇలా ఉంది. కాటన్ అనుకోండి స్టిఫ్ ఉంటుంది. ఇలా రివర్స్ తింపేసుకొని పైన సైడ్ నేను ఒక కుట్టు అయితే వేసేస్తున్నాను. యాక్చువల్గా కుట్టు అవసరం లేదు. ఇక్కడ నేను కుట్టు ఎందుకు వేస్తున్నానంటే లోపల ఉన్నది వచ్చేసి మనకి క్రేపు, అది స్మూత్గానే ఉంటుంది. పైన ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇంకా నేను చెప్పని అవసరం లేదు, మీకు కనిపిస్తుంది అది ఎలా ఉందో, ఉల్లి పొరలాగా ఉంది అని చెప్పినాను కదా స్టార్టింగ్లోనే. సో అందుకోసమే పైన ఒక కుట్టు అయితే వేసేసుకోండి. లేదు అనుకుంటే ఒకసారి గట్టిగా ఐరన్ చేసేసేయండి, నో ప్రాబ్లం, స్టిచ్ వేయాల్సిన అవసరం అయితే ఏం లేదు. కాకపోతే ఇక్కడ నేను ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇక్కడ స్టిచ్ వేసేసిన తర్వాత ఇలాంటి ఫ్యాబ్రిక్కి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి జాయిన్ చేసేటప్పుడు ఖచ్చితంగా మీకు ముడతలు వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ముడతలు రాకుండా కేర్ఫుల్గా జాయింట్ అయితే వేసేసుకోవాలి. ఓకే, దానికోసం ఒక పాయింట్ చెప్తాను చూడండి. లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసేటప్పుడు కార్నర్ దగ్గరకు వచ్చిన తర్వాత ఈచ్ అండ్ ఎవ్రీ కార్నర్ అంటే మూల ఉంటుంది కదా, ఆ మూల దగ్గరకు వచ్చిన తర్వాత సూది అనేది కిందికి పెట్టుకొని మిషన్ పాదం అనేది పైకి లేపి స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ప్రతి ఒక్క మూల దగ్గరకు వచ్చేసిన తర్వాత సూది అనేది కిందికి పెట్టి మిషన్ పాదం పైకి లేపుకుంటూ మనం స్టిచ్ అనేది వేసేసుకున్నాం అనుకోండి, మనకి క్లాత్ అనేది ముడత అనేది రాదు. ఒకవేళ మనకి కుట్టొచ్చులే అని మనం రౌండ్గా తిప్పేసుకున్నాం అనుకోండి, ముడతలు వచ్చేస్తాయి. సో చిన్న చిన్న పాయింట్స్ అనేవి నేర్చుకుంటే మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తాయి. మనకి బొటిక్లో వచ్చే ఫినిషింగ్ రావాలి అనుకుంటే చిన్న చిన్న పాయింట్స్ అయితే తెలుసుకుంటే సరిపోతుంది. మనకి ఎంత వచ్చినా కూడా కొన్ని కొన్ని పాయింట్స్ చేంజ్ చేసేసుకోవాలి. ఇప్పుడు కిందికి స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ పైనుండి కిందికి ఈ విధంగా స్ట్రైట్గా అనుకుంటూ స్టిచ్ వేసేసేయండి. ఎందుకంటే మళ్ళీ కింద ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కదా, అందుకోసం. పైన సైడ్ స్టిచ్ వేసుకోవచ్చా అంటే చేసేసుకోవచ్చు, మీరు ఎటు సైడ్ అయినా వేసేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ అయినా స్టిచ్ వేయండి, లైనింగ్ సైడ్ అయినా స్టిచ్ వేసేసుకోండి, ఎలా అలవాటు ఉంటే అలా. ఇప్పుడు సైడ్కున్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసేసుకోండి. సైడ్కున్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసుకుంటే మీకు ఈ విధంగా ఉంటుంది కదా. నెక్స్ట్ ఇలా మధ్యలోకి మార్క్ ఫోల్డ్ చేసేసుకొని మనం కట్ చేసుకునేటప్పుడు మార్కింగ్స్ పెట్టేసుకున్నాం కదా, సేమ్ అదే మార్కింగ్ పైన డాట్స్ అనేవి స్టిచ్ వేసేసుకోవాలి. డాట్స్ స్టిచ్ చేసుకునేటప్పుడు నేను ఏం చెప్తాను, కింద వెడల్పు హాఫ్ ఇంచ్ తీసుకొని పైకి వచ్చేటప్పుడు క్లాత్ లోపలికి స్టిచ్ చేసుకునే విధంగా స్టిచ్ వేయాలి. సేమ్ అదే విధంగా రెండు సైడ్లు స్టిచ్ వేసేసుకున్న తర్వాత సేమ్ ఫ్రంట్ బ్యాక్ రెండు ఇదే విధంగా రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఇది డాటెడ్ బ్లౌజ్ కదా.
ఒకవేళ ప్రిన్స్ కట్ అనుకోండి చేంజెస్ ఉంటాయి, కాకపోతే ఇక్కడ ఏం చేంజెస్ అయితే ఉండవు. షోల్డర్ పైన కుట్టు అనేది వేసేసుకోండి. ఇంకా వెనకాలది ముందుది రెండు రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత షోల్డర్ జాయింట్ అయితే వేసేసుకోండి. రెండు షోల్డర్స్ జాయింట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ నాలుగు సమానం ఉన్నాయా లేవా చెక్ చేసేసుకోండి. అదేవిధంగా ఈ ఫిట్టింగ్ లైన్ ఉంది కదా, ఫిట్టింగ్ లైన్ దగ్గర కూడా నాలుగు సమానం ఉండాలి. ఒకవేళ లేదు అనుకోండి కొంచెం అడ్జస్ట్మెంట్ ఉంటే అయితే చేసేసుకోండి, కొంచెం అయితే ఏం కాదు, బాగా అయితే రావద్దు. ఓకే, ఈ రెండు ప్లేస్లో ఖచ్చితంగా చూసేసుకున్న తర్వాత హ్యాండ్స్ కటింగ్ అయితే ఆల్రెడీ చూపించినాను కదా కటింగ్ వీడియో. ఇక్కడ స్టిచ్చింగ్ ఏ విధంగా చేయాలో చూడండి. ఇక్కడ మనం మార్కింగ్ ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకున్నాం కటింగ్లో. ఈ ఖర్చు మార్కులు పెట్టేసుకున్న దగ్గర స్టిచ్చెస్ అయితే వేసుకోండి. ఈ విధంగా కుచ్చులు అయితే పెట్టేసుకోండి. ఈ కుచ్చుల యొక్క వెడల్పు ఎంత ఉండాలి అంటే పావించ్ కంటే కొంచెం ఎక్కువ, హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువ ఉండే విధంగా కుచ్చులు అనేవి పెట్టేసుకోండి. ఈ కుచ్చులు వచ్చేసి ఎక్కడ నుండి ఎక్కడికి పెట్టుకోవాలి అంటే మనం ఖర్చు మార్కులు పెట్టుకున్నాం కదా, సేమ్ ఆ ఖర్చు మార్కులు పెట్టుకున్న ప్లేస్లో మాత్రమే కుచ్చులు అనేవి పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కింది సైడ్లో కుచ్చులు పెట్టేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా పైన సైడ్లో కూడా మనం ఖర్చు మార్కులు పెట్టేసుకున్నాం. కింద ఎంత డిస్టెన్స్ ఉందో పైన కూడా సేమ్ అంతే డిస్టెన్స్తో ఉంది. సో ఈ ప్లేస్లో కూడా కుచ్చులు అనేవి పెట్టేసుకోండి కిందికి పైకి. ఈ ఫిట్టింగ్ అయితే చాలా బాగుందండి. హ్యాండ్స్ కొత్తగా నేర్చుకునే వాళ్ళు కానీ లేదంటే కుట్టే వాళ్ళు అయితే ఖచ్చితంగా ఈ మోడల్ హ్యాండ్స్ అయితే ట్రై చేయండి. నాకు చాలా బాగా నచ్చినాయి. నేను ఒక రెండు మూడు ఫ్రాక్లకి అయితే కుట్టుకున్నాను. ఇది బార్డర్ ఉన్న వాటికి కూడా బాగుంటుంది. కింద బార్డర్ జాయిన్ చేసుకోవచ్చు, పైన కుచ్చులు పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా. ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత కింద దీనికి ఒక రెండించులతోని పట్టి అయితే వెయ్యాలి అనుకుంటున్నాను. ఇంతకుముందే నేను చెప్పినాను కదా, లైనింగ్ వచ్చేసి మనకి క్రేప్ యూజ్ చేసినాను, మెత్తగా ఉంది, అందుకోసం దీనికి స్టిఫ్ అయితే వేసేసుకుంటూ జాయింట్ అయితే వేసేసుకుంటున్నాను. ఒకసారి ఐరన్ చేసుకున్నా పర్వాలేదు, ఐరన్ చేసేసుకుంటే దానికైతే జాయింట్ అయిపోతుంది కదా. ఇప్పుడు ఈ విధంగా లైనింగ్కి స్టిఫ్ అనేది జాయిన్ చేసేసుకొని ఫోల్డింగ్ అయితే పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టేసి రెడీ చేసి పెట్టేసుకోండి. ఆ తర్వాత దీనికి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది జాయిన్ చేసేసుకోవాలి. సో దీని యొక్క కటింగ్ వీడియో ఎక్కడుంది, ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేసినాను. కటింగ్ వీడియో అంటే ఫుల్ డ్రెస్ యొక్క కటింగ్ వీడియో పోస్ట్ చేసినాను, హ్యాండ్స్ యొక్క కటింగ్ వీడియో కూడా పోస్ట్ చేసినాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చూడండి. ఓకే, ఇప్పుడు లైనింగ్ ఏ విధంగా అయితే స్టిచ్ చేసేసుకున్నామో సేమ్ అదే విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా దీనికి అటాచ్ అయితే చేసేసుకోవాలి. దీని యొక్క కటింగ్ స్టిచ్చింగ్ వీడియో చాలా పోస్ట్ చేసిన, ఇదివరకే వీడియోలో పోస్ట్ చేసినాను. ఇది వచ్చేసి మనము శారీతోనే రెడీ చేసి పెట్టేసుకున్నాం. శారీ కాస్ట్ వచ్చేసి చాలా తక్కువ అయితే ఉంది. కాకపోతే డ్రెస్ అనేది రెడీ చేసుకున్న తర్వాత దీని లుక్ అయితే చాలా బాగా వచ్చింది కదా. ఒకసారి మీరు కూడా వీడియో చూసుకుంటూ ట్రై చేయండి, తప్పకుండా మీకు కూడా ఫ్రాక్ కటింగ్ అయితే స్టిచ్చింగ్ వచ్చేస్తుంది. అదేవిధంగా మీకు ఎన్నో కొలతలు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అయితే లేకుండా కేవలం వీడియో చూసుకుంటూ స్టిచ్ ఏ విధంగా చేసుకోవాలి అనేది నీట్గా చూపించినాను, ఒకసారి చూసేసేయండి. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేయండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుని ఈ విధంగా ఒకదానిపైన ఒకటి పెట్టేసేసేయండి. ఒకదానిపైన ఒకటి ప్లస్ ఆకారం పెట్టేసి ఇదిగోండి ఈ విధంగా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని ఒక సైడ్ స్టిచ్ అయితే వేయండి. రెండు సైడ్ల జాయింట్ అవసరం లేదు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇక్కడ జాయింట్ అయితే వేసేసుకున్నాం కదా. ఈ మిడిల్లో వచ్చేసి ఇదిగోండి, ఈ మిడిల్ వచ్చేసి ఈ మిడిల్ దగ్గర పెట్టేసి, ఇంతకుముందు కర్వ్ లాగా ఉన్నాయి చూడండి, ఆ కర్వ్ వచ్చేసి ఈ మిడిల్ పాయింట్లో ఉండాలి. ఈ మిడిల్ పాయింట్ దగ్గర పెట్టేసుకొని ఒక సైడ్ స్టిచ్ అయితే వేసేసుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా ఒక సైడ్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత సేమ్ అదే విధంగా ఈ ఇంకొక కర్వ్ దగ్గర నుండి ఇటు సైడ్కి స్టిచ్ వేసేసుకోండి. ఇదిగోండి ఇలా. ఓకే, ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకుంటే మీకు చూడండి ఎంత నీట్గా అయితే వచ్చేసిందో. సో ఇప్పుడు హ్యాండ్స్ రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, షోల్డర్స్ జాయింట్ చేసేసుకున్నాం ఆల్రెడీ. ఈ మనం ఏవైతే హ్యాండ్స్ రెడీ చేసి పెట్టేసుకున్నామో అవి మనం బాడీ పార్ట్కి అయితే జాయిన్ చేసేసుకుందాము. ఇక్కడ మిడిల్లో కచ్ మార్క్ ఉంటుంది కదా, ఆ మిడిల్ కచ్ మార్క్ తీసుకొచ్చేసి షోల్డర్ పైన పెట్టేసేసండి. షోల్డర్ పైన తీసేసుకొని బాడీ యొక్క వెనకాల భాగంకి కానీ ముందు సైడ్ కానీ జాయింట్ అయితే వేసేసుకోండి. ఈ విధంగా జాయిన్ చేసేటప్పుడు హ్యాండ్ క్లాత్ ఎక్కువైనా లేదంటే బాడీ పార్ట్ ఎక్కువైనా కూడా మీరు అస్సలు గుంజి పట్టి లాగకండి. జస్ట్ ఏ విధంగా ఉంటే ఆ విధంగా ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. సేమ్ ఇంతకుముందు మనం ఒక మిడిల్ పార్ట్ నుండి వెనకాల సైడ్ స్టిచ్ వేసేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు సేమ్ అదే విధంగా మిడిల్ పార్ట్ నుండి ఫ్రంట్ సైడ్కి హ్యాండ్స్ అయితే జాయిన్ చేసేసుకోండి. ఖచ్చితంగా దీని యొక్క కటింగ్ వచ్చేసి కేవలం ఈ ఈ డ్రెస్ నేను కేవలం కొత్త వాళ్ళని ఉద్దేశించి మాత్రమే వీడియో అయితే చేసినాను. ఖచ్చితంగా కొత్త వాళ్ళు ఒకసారి చూసుకుంటూ ట్రై చేయండి. కటింగ్ వీడియో వచ్చేసి ట్వంటీ ట్వంటీ థౌసండ్ మెంబర్స్ అయితే చూసిండ్రు. ఖచ్చితంగా మీకు స్టిచ్చింగ్ వీడియో యూజ్ అవుతుంది అనేసి నేను పోస్ట్ చేస్తున్నాను. ఖచ్చితంగా చూసి నేర్చుకోండి. ఓకే, సో ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఇంకొక కుట్టు అయితే వేసేసుకోవాలి. కుచ్చులు డిస్టర్బ్ కాకుండా కొంచెం కేర్ఫుల్గా అయితే స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు సేమ్ ఇదే విధంగా రెండో సైడ్ కూడా హ్యాండ్స్ జాయిన్ చేసేసుకున్నాం అనుకోండి, పైన ఉన్న బాడీ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఏమైనా కష్టం అనిపించిందా? కష్టం అయితే ఏది లేదు. డిజైనర్ హ్యాండ్స్ చూపించినాను కాబట్టి కొంచెం ఆడ్ అనిపించినా కూడా మీకు ఏం ఉండదు. నెక్స్ట్ కింద గేరా పార్ట్ అయితే జాయిన్ చేసేసుకుందాం. చూడండి, కింద గేరా పార్ట్కి ఫస్ట్ ఒక రెండు ఇంచులు వదిలేసేసేయండి. రెండు ఇంచులు వదిలేసేసి నార్మల్గా కుచ్చులు అయితే పెడుతున్నాను. కుచ్చుల కోసం నేను ఇక్కడ ఎలాంటి ఫార్ములా యూజ్ చేయలేదు. జస్ట్ ఒక వన్ ఇంచు కుచ్చులు, అంటే వన్ ఇంచ్ అంటే మీకు తెలుసు కదా, మన ఫింగర్లో ఒక వన్ ఇంచు ఎంత ఉంటుందో అంత డిస్టెన్స్తోనే నేను కుచ్చులు కనబడాలి అనేసి కుచ్చులు అయితే పెట్టుకుంటూ వచ్చేస్తున్నాను. ఈ విధంగా కుచ్చులు పెడితే ఏమవుతుంది అని అంటే కుచ్చులు అనేవి ఒకేసారి మన బాడీకి సరిపోవు. అలాంటప్పుడు ఏమవుతుంది, ఓపెన్ చేసి మళ్ళీ స్టిచ్ చేయాల్సి వస్తుంది. సో అలా కాకుండా ఉండాలి అంటే మనకి ఒక పర్ఫెక్ట్ కుచ్చుల కోసం ఒక పర్ఫెక్ట్ ఫార్ములా తెలిసిందనుకోండి, ఒకేసారి మనకి సెట్ అయిపోతుంది. కానీ నేను ఏం చెప్పినాను, వీడియో కొత్త వాళ్ళని ఉద్దేశించి చెప్తున్నాను అని చెప్పినాను కాబట్టి ఇక్కడ నేను ఎలాంటి ఫార్ములా అయితే యూజ్ చేయలేదు. ఒకవేళ మీకు ఆ ఫార్ములా కూడా కావాలి అనుకుంటే ఆల్రెడీ మనం ఒక లెహంగాకి ఫార్ములా ఏ విధంగా యూజ్ చేయాలి అనేది నేను వీడియో పోస్ట్ చేసినాను. అది కూడా మీకు థంబ్నెయిల్ పైనే కనబడేది కనబడుతుంది. వీలైతే నేను లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. దానివల్ల ఏంటి అంటే మనము కుచ్చులు లెహంగాకి కానీ ఫ్రాక్కి కానీ కుచ్చులు అనేవి ఒకేసారి కుట్టుకుంటే సరిపోయే విధంగా అయితే ఉంటుంది.
అంటే మళ్ళీ మళ్ళీ విప్పాల్సిన అవసరం లేకుండా ఒకేసారి మన బాడీ కొలతకి సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా కుచ్చులు అయితే పెడుతున్నాం చూడండి. ఇది కేవలం ఫ్రంట్ సైడ్కి మాత్రమే. సేమ్ ఇదే విధంగా మనకి బ్యాక్ సైడ్ కూడా కుచ్చులు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కుచ్చులు అయితే పెట్టేసినాం కదా, ఇది మన బాడీకి సరిపోయిందా సరిపోలేదా ఒకసారి చెక్ చేసేసుకోండి. సరిపోకపోతే విప్పి మళ్ళీ కుట్టాల్సి ఉంటుంది. ఓకే, సో ఇక్కడ నేను చెక్ చేస్తున్నాను చూడండి. కొంచెం మాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఓకే మనకైతే సెట్ అయిపోయింది. ఎక్స్పీరియన్స్ లేకపోతే మాత్రం మీరు రెండు మూడు సార్లు విప్పాల్సి అయితే వస్తుంది ఖచ్చితంగా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత సేమ్ లైనింగ్ ఉంది చూడండి, లైనింగ్కి కూడా మనం కుచ్చులు అనేవి పెట్టేసుకోవాలి. ఇక్కడ మీకు ఫార్ములాతోనైనా పెట్టుకోవచ్చు లైనింగ్కి, లేదు అంటే నార్మల్గా అయినా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నేను నార్మల్గానే పెట్టేస్తున్నాను లైనింగ్కి కూడా. ఓకే, కటింగ్ వీడియో ఇక్కడ ఉంది, డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసుకుంటూ కట్ చేసేసుకోండి. ఒకవేళ మీకు కుట్టాలి అని అనిపించినా కూడా మన దగ్గర క్లాత్ లేదు అని అస్సలు అనుకోకండి. ఎందుకంటే మీ దగ్గర ఏదో ఒక శారీ అయితే ఉంటుంది కదా, ఓల్డ్ శారీతోనైనా ట్రై చేయండి. ఓకే, దానికి మనకు ఒక కేవలం పైన బాడీకి లైనింగ్ వేసేసుకోండి, కిందికి అవసరం లేదు. ఒకవేళ మీరు వేసుకుంటే పాలిస్టర్ లైనింగ్ వేసేసుకోండి. నాలుగు మీటర్ల పాలిస్టర్ లైనింగ్ తీసేసుకుంటే హండ్రెడ్ రూపీస్ హండ్రెడ్ రూపీస్తో మీరైతే రెడీ చేసి పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా లైనింగ్ రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, రెడీ చేసి పెట్టేసుకునేటప్పుడే చెక్ చేస్తున్నాను బాడీ కొలతకి సరిపోతుందా, ఎక్కువ వస్తుందా తక్కువ వస్తుందా అనేది కొలుచుకుంటూ చెక్ చేసేస్తున్నాను. ఓకే చూడండి, ఇదిగోండి బాడీ కొలతకైతే కరెక్ట్గా సెట్ అయిపోయింది. సెట్ అయింది కదా. ఇప్పుడు ఈ విధంగా లైనింగ్కి కూడా కుచ్చులు అయితే వేసేసుకున్న తర్వాత ఇప్పుడు బాడీకి స్టిచ్ వేయాలి అంటే రెండు కలిపి నేను స్టిచ్ వేసేస్తున్నాను. యాక్చువల్గా నేను ప్రీవియస్ వీడియోస్లో ఎప్పుడు కానీ ఏ విధంగా చూపిస్తాను, లా ఏంటి మన ఫ్రాక్కి బాడీ అటాచ్ చేసేటప్పుడు ఖర్చు అనేది కనబడకుండా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అని అన్ని వీడియోలో చూపించాను. కానీ ఇక్కడ చూపించట్లేదు. ఎందుకోసం అంటే ఆ విధంగా చూపిస్తే లోపల ఖర్చు అనేది మనకు బయటికి కనిపిస్తుంది. ఎందుకు అంటే పైన ఫ్యాబ్రిక్ అనేది పల్చగా ఉండడం వల్ల లోపల ఉన్న ఖర్చు అనేది మనకి లోపల నుండి కనబడుతుంది. అందుకోసమే ఇప్పుడు నేను రెండు కలిపి స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. ఈ విధంగా రెండు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసేసుకున్న తర్వాత దీన్ని తీసుకొచ్చేసి మనం బాడీకి జాయిన్ చేసేసుకుందాం. చూడండి ఒకసారి. సో ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్నది బాడీకి జాయిన్ చేసేసుకోండి. కేర్ఫుల్గా స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ జాయిన్ చేసేటప్పుడు కుచ్చులు అనేవి కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ స్టిచ్ వేసేసుకోవాలి. లేదనుకోండి ఏమవుతుంది అంటే కుచ్చులు అనేవి మనకి రివర్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. లోపలిది లైనింగ్ యొక్క కుచ్చులు మెయిన్ ఫ్యాబ్రిక్ యొక్క కుచ్చులు చూసుకుంటూ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ మీరు థ్రెడ్ ఎందుకు వైట్ యూజ్ చేసిండ్రంటే మన మెయిన్ ఫ్యాబ్రిక్ వైట్ కదా, అందుకోసం యూజ్ చేసినాను. ఒకవేళ లోపల సైడ్ రెడ్ రెడ్ యూజ్ చేసి పైన సైడ్ వైట్ యూజ్ చేసినా కూడా మనకి డిస్టర్బెన్స్ అవుతుంది, అందుకోసం నేను కంప్లీట్గా ఇది యూజ్ చేసినాను. ఇప్పుడు చూడండి, ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత రెండో సైడ్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ వేసేసుకోండి. లోపల సైడ్ కింద మనకి ఫ్యాబ్రిక్ కోసం పీకో అయితే చేసి ఇచ్చినాను చేస్తున్నాను చూడండి. పీకో చేసిన తర్వాత ఇక్కడ కుచ్చులు అనేవి నేను ఏ విధంగా పెడుతున్నాను అంటే ఇలా ఫింగర్స్తోని ప్రెస్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇంకొక మెథడ్ కూడా ఉంటుంది, దీన్ని మాత్రం నేను ఇక్కడ ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకున్నాను. మొత్తం మనకి కటింగ్లో చూపించినాను కదా ఎంత కటింగ్ చేసుకోవాలని, ఈ విధంగా మొత్తం కూడా ఇదే విధంగా కుచ్చులు అనేవి వేసేసుకోండి. ఒక పిన్ను పెట్టుకొని కూడా కుచ్చులు అనేవి పెట్టేసుకోవచ్చు. కాకపోతే నా దానికంటే నాకు ఇది ఎందుకో నచ్చింది, అది కొంచెం దూరం దూరం వస్తుంది, ఇది ఈ విధంగా స్టిచ్ వేసేసుకుంటే కొంచెం దగ్గర దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని తీసుకొచ్చేసి మనం కింద గేరపాటు రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, దానికి జాయిన్ చేసేసుకుంటే సరిపోతుంది. సేమ్ ఇదే మెథడ్లో మీకు ఎన్ని కుచ్చులు ఎంత క్లాత్కి ఫ్యాబ్రిక్కి కావాలి అనుకుంటే అంత ఫ్యాబ్రిక్ అయితే రెడీ చేసి పెట్టేసుకోండి. చూడండి మీకు ఎంత నీట్గా కనిపిస్తుందో. ఈ విధంగా అయితే రెడీ చేసి పెట్టేసుకొని నీట్గా కింద జాయిన్ చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి కింద జాయింట్ అనేది నేను లాస్ట్లో చూపిస్తాను. లేదు అనుకోండి ఇప్పుడు కింద రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, దీన్ని తీసుకొచ్చేసి పైన పెట్టేసుకొని జాయింట్ అయితే వేసేసుకోండి. లోపల సైడ్ పోగులు లేకుండా, పోగులు అయితే పోవు మనకి పైన ఫ్రాక్ క్లాత్కి, ఎందుకంటే కింద బొద్దు పాటు ఉంది కాబట్టి పోగులు పోవు. ఒకవేళ పోగులు పోతాయి అని అనుకుంటే దాన్ని కూడా కింద ఓవర్లా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత మనం సైడ్ జాయింట్స్ కోసం మార్కింగ్ అయితే ఆల్రెడీ ఉంది. హ్యాండ్స్ యొక్క ఫిట్టింగ్ అయితే ఇక్కడ లేదు. హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ వచ్చేసి మనం ఇక్కడ మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాము. పదకొండు ఇంచులు ఉంది. పదకొండు ఇంచుల సగం ఎంత, ఐదున్నర ఇంచులు కదా. ఐదున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఇక్కడ ఆల్రెడీ ఖర్చు మార్కులు కనబడుతున్నాయి చూడండి. అది వచ్చేసి మన ఫిట్టింగ్ లైన్ కట్ చేసేటప్పుడే మనకి ఖర్చు మార్కులు పెట్టుకున్నాం కదా, సేమ్ అదే లైన్ పైన కుట్టు అయితే వేసేసుకోవాలి. ఎక్కడి వరకు కుట్టు వేసేసుకోవాలి అంటే ఇక్కడ మనం బాడీ జాయిన్ చేసినాం చూడండి, ఇక్కడ బాడీ జాయిన్ చేసిన ప్లేస్ ఉందా, ఇదిగోండి ఒక్కసారి ఇక్కడ కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ బాడీ ఎక్కడి వరకు అయితే జాయిన్ చేసినామో దానికంటే ఒక రెండించుల వరకు మాత్రమే కుట్టు వేసేసేయండి, మొత్తం కుట్టు వేయకండి. ఓకే, ఇక్కడ వరకు మాత్రమే కుట్టు వేసేసుకోవాలి. అదేవిధంగా మాకు ఎక్స్ట్రా కుట్లు కావాలి కదా, రెండు కుట్లు మూడు కుట్లు లూజ్ టైట్ చేసుకోవడానికి అని అంటే కూడా సేమ్ అదే విధంగా ఇక్కడ వరకు మాత్రమే స్టిచ్ వేసుకోవాలి. ఎందుకోసం అంటే రెండు కలిపి కింది వరకు రెండు కలిపి స్టిచ్ వేసేస్తే మనకి గేరా అనేది ఎక్కువ కనబడదు. ఈ విధంగా స్టిచ్ వేస్తే గేరా ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే లోపల లైనింగ్ అనేది తక్కువ ఉండొచ్చు, మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉండొచ్చు. లైనింగ్ ఎక్కువ ఉండి మెయిన్ ఫ్యాబ్రిక్ తక్కువ ఉన్నా కూడా మీకు ఎలాంటి ప్రాబ్లం రావద్దు అంటే ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత పైన మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి జరిపేసేసేయండి. పైన మెయిన్ ఫ్యాబ్రిక్ జరిపేసిన తర్వాత ఈ విధంగా మీరు లైనింగ్ని పైకి ప్రెస్ చేసి చూస్తే మనకి కుట్టు ఎక్కడి వరకు ఉంది అనేది తెలుస్తుంది. ఇదిగోండి ఇలా పైన ప్రెస్ చేయండి, పైకి ప్రెస్ చేస్తే మీకు కుట్టు ఎక్కడి వరకు అయితే ఉందో తెలుస్తుంది కదా, సేమ్ అదే కుట్టు దగ్గర నుండి కిందికి స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా లాస్ట్ వరకు స్టిచ్ అయితే వేసేసుకోండి. ఒకవేళ ఇక్కడ పోగులు పోయే ఛాన్సెస్ ఉన్నాయి అనుకుంటే ఇక్కడ కూడా ఈ మన మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా పోగులు పోకుండా స్టిచ్ అయితే వేసేసుకోవాలి.
ఇదిగోండి, ఈ విధంగా ఒక స్టిచ్ అయితే వేసేసుకున్నాం కదా. సేమ్ అదే విధంగా మీకు ఇంకొక కుట్టు కావాలి అంటే ఎన్ని కుట్లు కావాలి అనుకుంటే అన్ని కుట్లు అయితే వేసేసుకోండి. సేమ్ ఇంతకుముందు పైన ఎక్కడి వరకు ఎండ్ అయిందో సెకండ్ కుట్టు ఉంది కదా, అది ఎక్కడి వరకు ఎండ్ అయిందో తీసేసుకొని అక్కడ నుండి మాత్రమే స్టిచ్ అనేది వేసేసుకోవాలి. సేమ్ అదే విధంగా సైడ్కి పోగులు పోకుండా ఉండాలంటే ఫోల్డ్ చేసేసండి. డైరెక్ట్గా ఫోల్డ్ చేసేసుకుంటే మీకు పోగులు అనేవి బయటికి రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకున్నాం కదా. ఆ తర్వాత సేమ్ యాజ్ టీజ్గా మన మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ కూడా జాయిన్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని లోపలికి ప్రెస్ చేయండి. లోపలికి ప్రెస్ చేసి రెండు లైనింగ్లు కలుపుకుంటూ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. చూడండి, ఇక్కడ మళ్ళీ లైనింగ్ కూడా పోగులు ఉంటాయి కదా, పోగులు అనేవి పోకుండా ఉండాలి అంటే కార్నర్లో ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ అయితే వేసేసుకుంటున్నా. అదేంటక్క ఇక్కడ ఫిట్టింగ్ లైన్ ఇక్కడ వరకు ఉంది కదా, మీరు అటు కార్నర్కి స్టిచ్ చేస్తున్నారంటే ఇది లైనింగే కదా, మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో లైనింగ్కి ఎగ్జాక్ట్గా కార్నర్లో స్టిచ్ అయితే వేసేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్కి మాత్రమే ఆ కుట్టు ఎక్కడి వరకు ఎండ్ అయిందో అక్కడి వరకు తీసేసుకోవాలి. లైనింగ్కి మాత్రం ఆ విధంగా తీసుకోవాల్సిన అవసరం లేదు. సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ కూడా కుట్టు వేసేసుకోండి. ఇక్కడ మనకి ఖర్చు మార్క్ ఉంది కదా, అది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, అదే సేమ్ ఫిట్టింగ్ లైన్ పైన కుట్టు అయితే వేసేసుకోండి. సేమ్ అదే మెథడ్లో ఇంతకుముందు నేను అటు సైడ్ ఏ విధంగా అయితే చూపించినానో సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా కుట్టు వేసేసుకోండి. ఇంతకుముందు నేను అక్కడ చూపించినాను కానీ కుట్టు అయితే వేయలేదు, లాస్ట్లోనే జాయిన్ చేసినాను. సో ఇప్పుడు ఇంతకుముందు మనం ఫ్రిల్స్ ఏ విధంగా రెడీ చేసి పెట్టాలో చూపించినాను కదా, అక్కడ రెడీ చేసిన ఫ్రిల్స్ని తీసుకొచ్చి ఇక్కడ కింద అటాచ్ అయితే చేసేసుకోండి. ఇదిగోండి, దీనికి పైన పాటకి బొద్దు పాటు ఉంది కదా, వదిలేసినాను. ఒకవేళ బొద్దు పాటు లేదనుకోండి దాన్ని మనం ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ ఈ విధంగా జాయింట్ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇంతకుముందు మనము కుచ్చులు పెట్టినప్పుడు ఒక కుట్టు ఉంటుంది కదా, దానిపైన ఇంకొక కుట్టు అయితే వేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా డౌట్స్ ఉన్న వాళ్ళు కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఏమైనా వీడియోస్ డిజైనర్ ఫొటోస్ ఏమైనా ఉంటే నాకు సెండ్ చేయండి. Gouthami creations ఇన్ కరీంనగర్ అని ఉంటుంది నా ఇన్స్టాగ్రామ్లో. మీరు ఫొటోస్ లింక్ నాకు పోస్ట్ చేస్తే నేను సేమ్ అవే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చేసి చూపిస్తాను. ఓకేనా, thank you. చూడండి, మొత్తం రెడీ అయిపోయాక అవుట్లుక్ కూడా ఒకసారి చూద్దాం.